24 ఎలక్షన్లు మరి ఒక పక్క రాజకీయ నాయకుల మీద ప్రభావం పడుతుంటే, మరొక పక్క మరి అభిమాన సంఘాలు ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా ప్రభావం పడుతుందని చెప్పాలి. మరి ఈ కోణంలో ఎప్పటి నుంచో పాతుకుపోయిన నటశేఖర కృష్ణ గారి అభిమానులు అయితేనేమి, మరి తన తర్వాత వచ్చిన మరి నెంబర్ 1 హీరోగా, లెజెండ్ హీరోగా మరి పేరుగాంచిన మహేష్ బాబు అభిమానులు అయితేనేమి, వీరందరూ కూడా ఒకటే చెప్తున్నారు. మరి ప్రస్తుతం సౌత్ నియోజకవర్గంలో రాజుకుంటున్న అగ్గి ఏదైతే ఉందో అది మరి 14 వార్డులో ఉన్న కార్పొరేటర్లు మరి ఇప్పుడున్న గణేష్ కుమార్ గారికి వ్యతిరేకం కాగా, మరి అందులో ఉన్న మరి మత్స్యకారులు కూడా ఒక కోణంలో వ్యతిరేకంగా కనబడుతుంటే, మరి ఇప్పుడు మరి కృష్ణ మహేష్ బాబు అభిమానుల పేరుతో చాలా మంది మరి ఆయన్ని సపోర్ట్ చేస్తారని చెప్పి మరి వ్యత్యాసం చూపిస్తున్నారు. మరి ఇది మాకైతే ఎటువంటి సంబంధం లేదని చెప్పి కృష్ణ అభిమానుల సంఘాలు ఎవరైతే ఉన్నారో మరి ప్రెసిడెంట్ మద్ది రాజశేఖర్ గారు, అలాగే మన్యల్ శ్రీనివాస్ గారు మరి మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది సౌత్ నియోజకవర్గంలో? పక్క 14 వార్డుల కార్పొరేటర్లు వ్యతిరేకంగా ఉన్నారు, మత్స్యకారులు వ్యతిరేకంగా ఉన్నారు. ప్రస్తుతానికి కృష్ణ అభిమాన సంఘాల పేర్ల మీద కూడా కొంతమంది వెళ్తుంటే వారికి మాకు ఎటువంటి సంబంధం లేదని మీరు ముందుకు వచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు?
Visakhapatnam city Mahesh Babu fans association ప్రెసిడెంట్గా మద్ది రాజశేఖర రెడ్డి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఉన్న ఎవరైతే 4 రోజుల ముందు పెయిడ్ ఆర్టిస్టులు ఎక్స్ ఎమ్మెల్యే గణేష్ కుమార్ దగ్గరికి వెళ్ళారో వాళ్ళందరూ అసోసియేషన్కి సంబంధం లేని వాళ్ళు, ఎటువంటి ప్రయోజనాలు వాళ్ళ సొంత ప్రయోజనాల గురించి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళని గణేష్ కుమార్ గారు 10 సంవత్సరాలుగా పెంచి పోషిస్తున్న వాళ్ళ సొంత మనుషులు. వాళ్ళు 3 రోజుల ముందు ఉగాది శుభాకాంక్షలకు తెలపడానికి వాళ్ళ సొంత మనుషులుగా వెళ్ళి అక్కడ అతను ఏం చెప్పారో తెలియదు. ఆ విశాఖపట్నం సిటీ వైడ్ అసోసియేషన్ నుంచి మీకు మద్దతు పలుకుతున్నామని ఆ పేడ్ ఆర్టిస్టుల చేత చెప్పించడం జరిగింది. అలాగే మాకు తెలిసిన విషయం ఏంటంటే విగ్రహం పెట్టిస్తాం అని మాయ మాటలు పలికి వాళ్ళని వశపరుచుకున్నారని మాకు తెలిసింది. ఇదే గణేష్ కుమార్ గారు మాకు ఇప్పుడు ఎక్కడైతే ఎవరైతే సభ్యులు ఉన్నామో కృష్ణ గారు చనిపోయిన 11 రోజుల తర్వాత అమ్కోసాలో మేము మీటింగ్ పెట్టడం జరిగింది, పెద్దగారు పెట్టడం జరిగింది. దానికి చీఫ్ గెస్ట్ గా ఎందుకు పిలిచామంటే కృష్ణ గారి అభిమాని, సీనియర్ అభిమాని కింద అతను ముద్ర వేయించుకున్నాడు. ఎవరు మేము లేని టైంలో ముద్ర వేయించుకొని ప్రతిసారి అదే స్లోగన్తో వచ్చాడు. అతను వచ్చి మాకు అక్కడ ప్రతిజ్ఞ ఏం చేశాడంటే, నేను నెల రోజుల్లో మీకు బొమ్మ పెట్టిస్తాను, బొమ్మ పెట్టించిపోతే మీరు ఎవరో నాకు ఎలక్షన్లో మద్దతు ప్రకటించకండి, నేను అసలు ఏ పార్టీలో ఉంటానో నాకు తెలియదు అని చెప్పి మమ్మల్ని పర్మనెంట్ కార్యకర్తల కింద చేసుకోవడానికి అతను పూనుకున్నాడండి. మేము 5 రోజుల ముందు మాకు విగ్రహం కట్టించుకోమని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అలాగని ఎలక్షన్ కూడా ఉంది కదా సార్ అంటే, నేనే ఇక్కడ ఒంటెద్దు పోకడతో అతను ప్రవర్తించడం వల్ల అతని మాటలు మేము నమ్మలేదు. ఇప్పుడు ఎవరైతే పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారో ఒక 20 రోజుల ముందు వాళ్ళ చేత విగ్రహాలు కట్టేద్దామని దిమ్మలు కట్టారు. మీకు సాక్ష్యాధారాలు కావాలంటే ఇంకా ఇటుకలు, ఇసుక, పెక్క అక్కడే ఉన్నాయి. జోనల్ ఆఫీసర్ గారు కూడా దానికి సాక్ష్యం సచివాలయంలో వచ్చారు. ఇతను అభిమానం అని చెప్పి, సీనియర్ అభిమానం అని చెప్పుకుంటూ అతను అభిమానుల్ని దగ్గరకు చేసుకుంటూ ఇక్కడ జరిగిన పరాభవం ఏంటంటే, కృష్ణ గారి మాకు అతని విగ్రహం కట్టించకపోయినా ఆ మహానుభావుడు మాకు పర్వాలేదు, కానీ విగ్రహాన్ని కట్టించుకోమని చెప్పి విగ్రహం దగ్గరుండి ఎరగొట్టించడం అది ఎంతవరకు సమంజసం అని మేము అడుగుతున్నాం. అలాగే ఈ అసోసియేషన్లో లేని వ్యక్తులు అక్కడికి వెళ్ళి ఇలాగ మద్దతు ప్రకటించడం మాకు నచ్చలేదు. అందువల్ల మేము ఏం చేసామంటే మా సొంత ఐడెంటిటీతో, సొంత అసోసియేషన్ సభ్యులతో మేము ఎటువంటి ఇతను చేసిన మోసపూరిత వాగ్దానాల వల్ల మేము ఎటువంటి పరిస్థితుల్లో అతని మద్దతు పలకడానికి మేము సిద్ధంగా లేము. ఇతను ఇప్పుడు ఎవరైతే పెయిడ్ ఆర్టిస్టులతో గత 7 సంవత్సరాల నుంచి 9 సంవత్సరాల నుంచి ఏం జరిగిందంటే, ప్రతి ఒక్క ఒక 15 మంది అభిమానులతో ఇల్లు ఇప్పిస్తానని చెప్పి గవర్నమెంట్ దగ్గర 15,000 నిరుపేదల అభిమానుల దగ్గర 15,000 కట్టించుకొని దిక్కు దివానా లేకుండా ఆ డబ్బులకి ఎవరిస్తారో సూటీ లేకుండా వాళ్ళు ఎప్పుడు దేహి అనుకుని అతని ఇంటికి వెళ్తే చిన్న చూపు చూస్తూ అభిమానులు అభిమానిస్తే మేము అతని మద్దతు పలకడానికి మేము సిద్ధంగా లేము. మేము
రాజశేఖర్ గారు, అంటే ప్రస్తుతానికి ఎవరైతే మన దగ్గర నుంచి కొంతమంది అభిమానులు అక్కడికి వెళ్ళారు, వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అంటున్నారు. అంటే పెయిడ్ ఆర్టిస్ట్ అని పేరు ఎందుకు పెడతారు?
అంటే వాళ్ళకి అసోసియేషన్ లేదండి, అసోసియేషన్ లేదు, వాళ్ళ అసోసియేషన్ సభ్యులు కాదు. ఏవైనా వాళ్ళకు ఉన్న దమ్ము ధైర్యం ఉంటే గణేష్ కుమార్ గారు మనుషులని చెప్పుకోమని చెప్పండి, లేదంటే ఈ ఇలాగ అసోసియేషన్ రిజిస్ట్రేషన్ నెంబర్లతో మాకాళ్ళు ప్రెస్ మీట్ పెట్టుకోమని చెప్పండి. ఒకటే, మేమైతే ఎవరైతే అసోసియేషన్ పేరు చెప్పుకుని వెళ్ళారో వాళ్ళ పేరు మీద చట్టరీత్యా మేము యాక్షన్ తీసుకుంటాం లీగల్గా. ఎవరైతే ఫోటోలు వచ్చాయి మద్దతు తెలుపుతామని చెప్పారో వాళ్ళు 2 అసోసియేషన్లు అండి సిటీలో, greater Visakha city wide, city wide diamond park అని చెప్పి ఇప్పుడు రెండు కలిపి మేము ప్రెస్ మీట్ పెట్టాం. వాళ్ళ క్యాషియర్ గణేష్ కానివ్వండి, సెక్రటరీ సోంబాబు గారు కానివ్వండి, పూర్తి మద్దతు మాకు తెలియపరిచారు. మీరే మెయిన్ సిటీ వేడు, మీరు ఏం చెప్పినా మేము మీకు శిరస వహిస్తాం. ఎందుకంటే గణేష్ కుమార్ అనే వ్యక్తి మనకు మోసం చేశాడు. మీ కృష్ణ విగ్రహం పెట్టుకోమని చెప్పి కూడా జోనల్ ఆఫీసర్ చేత సచివాలయం చేత ఎరగొట్టించారు. మీ మీడియా ప్రతినిధులు అన్నారండి, విగ్రహానికి మీరు అలాగ ఎలా కట్టుకుంటారు, 10 లక్షలు జీవీఎంసీలో టోకెన్.
పేమెంట్ చేయాలి.
మేము అందరికీ లెటర్ యాడ్లు ఇవ్వడం జరిగింది. కృష్ణ గారు కాంగ్రెస్ ఎంపీ చేశారు. కృష్ణ గారు కాంగ్రెస్ ఎంపీ చేస్తూ కాంగ్రెస్ వాదిగా చనిపోయాడు తప్ప వేరే విధంగా వేరే పార్టీకి వెళ్ళి చనిపోలేదు. అలాగని మీరు కాంగ్రెస్కి మద్దతు పలకండి. ఈ పేట ఆర్టిస్టులంతా కాంగ్రెస్కి మద్దతు పలకండి. అంతేగాని మోసపూరితమైన మాటలు చెప్పి మనల్ని దగ్గరికి తీసుకొని మోసం చేసే వ్యక్తితో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్దతు ప్రకటించొద్దని మా సీనియర్ అభిమానులు అయినా సరే మేము పేట ఆర్టిస్టులు అన్నందుకు మేము చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే మోసపూరితమైన వ్యక్తి దగ్గరికి వెళ్ళి మన అభిమానుల్ని తాకట్టు పెడుతుంటే మేము చూస్తూ ఉండడానికి మేము సమర్థులం. మేము ప్రతిదాన్ని ఎదుర్కొంటాం. మేము ఇక మీదట కానీ అసోసియేషన్ సభ్యులని వెళ్తే చట్టపరంగా మేము లీగల్గా ప్రొసీడ్ అవుతామని చెప్పి మీడియా ముఖంగా మేము వినియోగించుకుంటాం.
రైట్, రాజశేఖర్ గారు, అంటే గణేష్ కుమార్ గారు ఏ మీటింగ్లో చూసినా, ఎక్కడ చూసినా, అంటే ఏ ఫంక్షన్లో చూసినా కంపల్సరీ నటశేఖర కృష్ణ గారి పేరు వాడతారు. నేను ఆయన అభిమాని అని చెప్తుంటారు. మరి ఈ రోజు మీరు అంటే దాన్ని ఎందుకు అవాయిడ్ చేస్తారు?
మీకు సాక్ష్యం చెప్తున్నాం కదా, సిఎంఆర్ సెంటర్ మన రిజిస్టర్ ఆఫీస్ దగ్గర విగ్రహం కట్టుకోమని ఫస్ట్ చెప్పారు. ద్రోణరాజు గారు కొడుకు వచ్చి అడ్డాడు, అధికార బలం అనుకున్నాం. ఇది సరస్వతి పార్క్ దగ్గర కట్టుకోమన్నారు, మళ్ళీ అధికార బలంతో ఉంటావు. నువ్వు ఏం కృష్ణ అభిమానివి? వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి మా దగ్గర. నువ్వు ఏ విధంగా అయితే నువ్వు మాకు కృష్ణాభిమానికి మాట ఇచ్చి అమ్మ కోసం నువ్వు ఫ్రీగా ఇప్పించి భోజనం డబ్బులు నీ పెయిడ్ ఆర్టిస్టులతో ఇప్పించి నువ్వు ఆ రోజు నువ్వు ప్రగల్భాలు పలిపావే. మరి నెల రోజులు అయిపోయింది, 2 నెలలు అయిపోయింది. నువ్వు కమిషనర్ దగ్గర తీసుకెళ్ళావు, మీ మీడియా ప్రతినిధులు అన్నారు 10 లక్షలు ఇచ్చి విగ్రహం పెట్టుకోవాలని. ముందాలు పర్మిషన్ ఇచ్చి పలానా చోట నువ్వు చలానా కట్టంటే నేను కడతాను తప్ప, ప్రెసిడెంట్ హోదాలో కడతాను తప్ప, వాళ్ళు కూడా కమిషనర్ కూడా వార్డు కార్పొరేటర్కో ఎమ్మెల్యేకో చెప్తారు తప్ప కమిషనర్ కూడా అధికారాలు లేవన్న. అతనే మాకు చెప్పారు, వెళ్ళిపోయిన కమిషనర్, మాకైతే ఈ గవర్నమెంట్లో అధికారాలు లేవు, మీ ఎమ్మెల్యే మీ కార్పొరేటర్ చెప్తే మీరే కట్టించుకోండి, 10 లక్షలు ఎందుకయ్యా మీకు, మీరు ఫ్యాన్స్ నిరుపేదలు, మీరేదో అభిమానం చూసుకోలేక వస్తారు తప్ప మీరు ఎటువంటి పరిస్థితులు మీరు 10 లక్షలు కట్టక్కర్లేదు. మీ గణేష్ కుమార్ అడుగుతున్నాడని వెళ్ళిపోయిన కమిషనర్ కూడా మాకు ఇదే సమక్షంలో ఇదే వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు, ఇదే సెక్రటరీ గారు ఉన్నారు, అందరి సమక్షంలో అతను చెప్పడం జరిగింది. అతను మీరు ఇంకో మాట అన్నారు, ప్రతి మీటింగ్లో కూడా నేను వీరాభిమాని చెప్పుకుంటాను. నువ్వు వీరాభిమానివి, ఏ పార్టీలో ఉంటావో తెలియదు, అధికార పార్టీలో నువ్వు ఎప్పటికప్పుడు ఫిరాయిస్తూ ఉంటావు కదా. నీకు విగ్రహం కట్టి 3 అడుగులు విగ్రహం కట్టించడానికి నువ్వు ఎందుకు 4 సార్లు నువ్వు జోనల్ ఆఫీసర్ గారు నీకు డైరెక్టర్గా ఫోన్ చేసి నీ వీరాభిమానులు కుర్రోళ్ళు విగ్రహం కడుతున్నారే, నువ్వు ఎందుకు అడ్డుకోలేకపోతున్నావు, నువ్వు ఎందుకు ఫోన్ ఎత్తలేదు, నువ్వు ఎందుకు ఫోన్ ఎత్తలేదు? వీరాభిమాని కదా కృష్ణ గారు, ఈ వీరాభిమాని కదా, నువ్వు ఎందుకు విగ్రహం పెట్టించలేకపోయావు దక్షిణ నియోజకవర్గంలో ఎమ్మెల్యే హోదాలో ఉండి? అది మాకు అది క్లారిఫికేషన్ ఇమ్మనండి. నాకు చేత కాదు, నేను ఎమ్మెల్యేని, జగన్మోహన్ రెడ్డి నా మాట వినట్లేదు అని చెప్పండి. మాకు మేమే చందాలు వేసుకొని జీవీఎంసీకి మేము 10 లక్షలు కట్టుకుంటాం.
రైట్. అంటే మధ్య రాజశేఖర్ గారు ఎవరైతే ఇప్పుడు కృష్ణ మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా మీరు ఉన్నారు, మరి రేపు ఎవరికి మీరు సపోర్ట్ చేయబోతున్నారు?
మేము ఎవరికి సపోర్ట్ చేయకుండా విన్నవించుకోనుడు సీనియర్ అభిమాని చెప్పుకుంటున్న గణేష్ కుమారే మా మాట వెళ్ళినప్పుడు ఎవరో ఒకరు ఉమ్మడి పార్టీ నుంచి ఎవరో ఒక నాయకులు ఇక్కడ నిలబడ్డారు కదండి. మా ఒక మెమోరాండం మేము ఇచ్చాం, అన్న మాకు విగ్రహం పెట్టాలా, మా సీనియర్ అభిమానికి చేత కాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణ విగ్రహాన్ని పెట్టకుండా ఒప్పుకొని అన్నారట, మాకు సభాముఖంగా మాకు చెప్పారు అని చెప్పాం. నేను ఎమ్మెల్యేని అవుతే మొట్టమొదటిసారిగా చేసే పని మీకు నచ్చిన చోట గవర్నమెంట్తో నేను పోటీ పడి జగదాంబ జంక్షన్లో విగ్రహం పెట్టేస్తానని ఉమ్మడి అభ్యర్థి అయిన వంశీకృష్ణ గారు మాకు చెప్పడం జరిగింది. దానివల్ల మేము అసోసియేషన్ తరపు నుంచి, మాకు ఇది మీరు నోట్ చేసుకోండి, మా అసోసియేషన్ తరపు నుంచి మేము వంశీకృష్ణ గారికి పూర్తిగా మద్దతు తెలియపరచుకుంటున్నాం. మాకు విగ్రహం కట్టించి ఇవ్వకపోతే అతని మీద కూడా మేము ఈ అభిమానుల సంఘం నుంచి వ్యతిరేక ధోరణి మేము వినిపిస్తాము. మాకైతే ప్రస్తుతానికి అతనైతే మాట ఇచ్చారు. మేము అతని మాట నమ్ముకుంటూ మా అసోసియేషన్ తరపు నుంచి పూర్తి మద్దతు, అదే విశాఖపట్నం తరపు నుంచి పూర్తిగా మద్దతు మేము తెలియపరుస్తున్నాం.
మరి మనతో పాటు మరి సీనియర్ మరి కాంగ్రెస్ నాయకులు, అలాగే మరి ఒకప్పుడు వైసీపీలో మరి సీనియర్ లీడర్గా ఉండి మరి కృష్ణ ఫ్యాన్స్ లో మరి ఎప్పటి నుంచో ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్న మన్యాల శ్రీనివాస్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నించారు. సార్ చెప్పండి, అంటే మీరు ఎప్పటి నుంచో సీనియర్, అంటే అభిమాన సంఘాలు ఎప్పటి నుంచో ఉన్నాయి, అందులో మరి మీరు బాగా సీనియర్గా ఉన్నారు, కృష్ణ అంటే మంచి అభిమానులు కూడా. ఈ రోజు ఆ వివక్షత ఎందుకు జరుగుతుంది? ఆయన పేరు చెప్పుకుంటూ కూడా ఈ రోజు అభిమానులు ఎందుకు తిరస్కరిస్తున్నారు గణేష్ కుమార్ గారు?
సార్, ముందుగా మీకు ఒక విషయం తెలియపరచాలి. ఎందుకంటే ఈరోజు నా పేరు మన్యాల శ్రీనివాస్. నేను సూపర్ స్టార్ కృష్ణ గారు and Mahesh Babu fans senior అభిమానం. ఇప్పుడు కృష్ణ గారు కాంచి అభిమానం చాటుకుంటూ తర్వాత తదుపరిగా మహేష్ బాబు గారికి నేను నా యొక్క అభిమానంతో పాటు సేవా కార్యక్రమాలు చేస్తూ విశాఖపట్నంలోని నా యొక్క అభిమానం చాటుకునేవాడిని. అలాగే అసోసియేషన్లో కూడా కీలక పాత్ర పోషించిన వ్యక్తిని. సరస్వతి పార్క్లో నేను అసోసియేషన్ ఉండేది, ఆ అసోసియేషన్లో కీలకమైన వ్యక్తిని. ఈ రోజు వాసుపల్లి గణేష్ కుమార్ గారి అనే వ్యక్తి మా అభిమాని అని చెప్పుకొని మా యొక్క అభిమానుల యొక్క శక్తిని వాడుకొని రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. ఆయన రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా ఆయన వేరే పార్టీలు ఉన్నా, వేరొక రాజకీయ పార్టీలు ఉన్నా, మేము అభిమాన పరంగా ఆ పార్టీకి మేము వ్యతిరేకమైనా ఆ వ్యక్తి మీద ప్రేమతో అభిమానంతో నమ్మి మేము ఒక మా అభిమాని అని చెప్పి మా అభిమాన సోదరులందరితో రెండు పర్యాయాలు రెండు దఫాలు ఆయన్ని గెలిపించడం మా అభిమానులందరూ కీలక పాత్ర పోషించాం. కానీ ఈ రోజు ఆయన మీద ఎందుకంటే ఈ వ్యతిరేక ధోరణి ఏర్పడిందంటే, ఆయన సూపర్ స్టార్ కృష్ణ గారు చనిపోయిన రోజు నేను కృష్ణ గారి అభిమానిగా మీ అభిమానికి ఒక వాగ్దానం చేస్తున్నాను, నా అభిమానాన్ని నేను చాటుకుంటున్నాను. ఏ విధంగా అంటే కృష్ణ గారి విగ్రహం పెట్టి మీ విశాఖపట్నంలో నేను అభిమానిగా నా ఎమ్మెల్యే బాధ్యత నెరవేరుస్తూ మీ అభిమానులు సంతోషపెడతానని చెప్పగానే మేము ఎంతో సంతోషించాం. మా అభిమానులకు కావాల్సింది కృష్ణ గారి విగ్రహం. మాకు ఆస్తులు వద్దు, అంతస్తులు వద్దు, ధనాలు వద్దు, మనులు వద్దు, మాణిక్యాలు వద్దు, మా కృష్ణ గారి విగ్రహం కావాలి. ఆ కృష్ణ గారి విగ్రహం కోసం మేము ఎంతో సాయశక్తితో కృషి చేస్తున్నాం, తిరుగుతున్నాం. ఈ రోజుకి సుమారుగా 16 నెలలు, సుమారుగా దాదాపు 16 నెలలు కృష్ణ గారు చనిపోయి అయ్యింది. ఈ రోజు వరకు విగ్రహం ఏర్పాటు విషయంలో ఆయన ఏ రకమైన ప్రదర్శన చూపించలేదు, ఆ దాని మీద కృషి చేయలేదు ఆయన. కానీ ఒక 3 వారాలు 4 వారాల కిందట ఎలక్షన్ కోడ్ వస్తున్న శుభతరుణంలో, ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో మీకు విగ్రహం పెట్టుకోమని మీకు అనాఫిషియల్గా నేను పర్మిషన్ తెచ్చాను, మీరు కట్టుకోని అని చెప్పి ఒక దగ్గర మాకు స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఆ స్థలంలో మేము ఒక ఈ విగ్రహ ఏర్పాటులో భాగంగా మేము పనులు ప్రారంభించి పూర్తయ్యే సమయంలో వచ్చి జీవీఎంసీ వారు దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అది ఎమ్మెల్యే గారికి మేము వెంటనే ఫోన్ చేస్తే రిసీవ్ చేసుకోలేదు. మరుసటి రోజు ఆయన దగ్గరికి వెళ్ళాం. వెళ్తే ఇంకో మా పెయిడ్ ఆర్టిస్ట్ కొంతమంది వెళ్ళి ఇంకో దగ్గరికి దాన్ని మేము షిఫ్ట్ చేసాం, ఇంకో దగ్గర ఇంకో ప్లేస్లో కట్టుకోని అని చెప్పి చూపించారు.
మా పెయిడ్ ఆర్టిస్ట్
అక్కడ కూడా మేము పనులు ఏర్పాటు చేసుకుని సుమారుగా పనులు పూర్తయి దిమ్మ పూర్తయి విగ్రహం తెచ్చే సమయంలో అక్కడ జీఎంసీ అధికారులు వచ్చి కూల్చేయడం జరిగింది. అక్కడ కూడా ఫోన్ చేసి చెప్పాం. అయినా ఆయన ఎటువంటి ఆయన ఎమ్మెల్యేగా ఉండి కూడా ఒక అభిమానిగా ఉండి కూడా ఒక 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి కూడా ఆయన శక్తిని కానీ ఆయన బలాన్ని కానీ చూపించకుండా మా అభిమానుల యొక్క మనోభావాల్ని, మా అభిమానుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీశాడు. అభిమానులు అని చెప్పుకొని ఈ రోజు కృష్ణాభిమాని అని చెప్పుకునే వ్యక్తి 2 సార్లు 2 పర్యాలు ఎమ్మెల్యేగా ఉండి కూడా ఏ ఒక్క అభిమానికి కానీ, ఏ ఒక్క అభిమాని కుటుంబానికి కానీ, ఏ ఒక్క నిరుపేద కుటుంబ అభిమాని కుటుంబానికి కానీ ఎటువంటి సహాయం అందించలేదు. ఆయన ఏ ఒక్క సహాయం అందించలేదు. ఏ ఒక్కరికైనా సహాయం అందించినట్టయితే మీ ఎడంకాలు చెప్తూ కొట్టించుకుంటాం. మా అభిమానులందరూ కలిపి, మా అసోసియేషన్ సభ్యులందరూ కలిపి ఏ రకమైన సహాయం అందించ కానీ అభిమాని పేరు చెప్పుకొని 2 సార్లు పర్యాలే ఆయన ఎమ్మెల్యే. గతంలో ఆయన పీఆర్పీలో ఉండి తర్వాత టీడీపీలో నుండి ఇప్పుడు వైసీపీలో వచ్చాడు. మళ్ళీ రేపు ఏ పార్టీలోకి వెళ్తాడో ఎవరికి తెలియదు. అభిమానులు అయినా కూడా అందరూ కూడా అతను నమ్మాం, కానీ ఈరోజు ఆయన నమ్మే పరిస్థితులు లేవు. ఆయన చుట్టూ కొంతమంది పెయిడ్ ఆర్టిస్ట్ ఇద్దరు ముగ్గురు తిరుగుతున్నారు. ఆయన వ్యక్తిగతంగా వెళ్ళమనండి, వ్యక్తిగతంగా ఆయన చేసుకోమండి, మాకు అభ్యంతరం లేదు. అభిమాన సంఘాలు తాకట్టు పెట్టి అభిమాన సంఘాలు అందరూ మీతో ఉన్నాం, మేమేంటే ఉన్నాం, మేమేంటే నడుస్తామని చెప్పి సోషల్ మీడియాలో ఒక వీడియోలు వైరల్ అవుతున్నాయి. అది వాటిని మేము ఖండిస్తున్నాం. మా అభిమాన సంఘాలందరూ ఒకటే నిర్ణయించుకున్నాం, అలాంటి మోసపూరితమైన వాసుపల్లి గణేష్ కుమార్ని ఈసారి ఓడించాలని, ఆ మోసపూరితమైన మా అభిమానుల యొక్క మనోభావాలు దెబ్బతీస్తున్న గణేష్ కుమార్ని ఎలాగైనా ఓడించాలని అభిమానుల యొక్క మా శక్తి అంతా మీ అందరూ కూడా దక్షిణ నియోజకవర్గం సుమారుగా చాలా మంది అభిమానులు ఉన్నాం. అందరూ కూడా సరే ఓడించాలి, అందరూ కూడా ఈసారి అతను ఓడించాలని మేము మొత్తకండతో ఎదురు చూస్తున్నాం. మా యొక్క మద్దతు, మా అభిమానుల యొక్క మద్దతు రానున్న రోజుల్లో ఆల్ దక్షిణ నియోజకవర్గంలో ఉన్న ఆల్ ఫ్యాన్స్ అన్ని అభిమాన సంఘాలతో కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చి ఒకే వేదిక మీద మా యొక్క మద్దతు మేము తెలియచేయడానికి సిద్ధంగా ఉన్నాం. త్వరలో మీ అందరం కలిపి మెగాస్టార్ అభిమానులతో కానీ, నందమూరి అభిమానులతో కానీ, అక్కినేని అభిమానులతో కానీ, వెంకటేష్ అభిమానులతో కానీ, సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులతో అందరం కలిపి ముక్తకంఠంగా ఒకే వేదిక మీదకి వచ్చి గణేష్ కుమార్ గారిని ఓడించాలని, గణేష్ కుమార్ గారిని ఓడించి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల్ని, ఈ విశాఖపట్నంలో ఆయన చేస్తున్న అక్రమాలని, ఆయన ఒంటెత్తి పోకల్ని, ఆయన నియంత్రిత ధోరణిని మేము ఈసారి తొలగించే ఆయన గడపలో కూర్చోబెట్టాలని, ఇంట్లో కూర్చోబెట్టాలని ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే ఉమ్మడి అభ్యర్థులను ఎవరైనా ఇక్కడ మేము వాళ్ళకి సపోర్ట్ చేసి మద్దతు ఇచ్చి గెలిపించాలని మీ సభముఖంగా తెలియజేసుకుంటున్నాం. గెలిపిస్తాను కూడా తెలియపరుస్తున్నాం.
అలాగే శ్రీనివాస్ గారు, ఒక్క విషయం చెప్పండి. అంటే ఒక పక్క మీరు సీనియర్ లీడర్ వైసీపీలో, వన్స్ అపాన్ టైంలో కాంగ్రెస్ లో మంచి సీనియర్ లీడర్, ఈరోజు కృష్ణాభవన్లో కూడా మీరు ఒక సీనియర్ వ్యక్తిగా ఉన్నారు. అంటే మీరు చెప్పినప్పటికి కూడా గణేష్ కుమార్ గారు వినకపోవడానికి కారణం అసలు ఏంటి?
సార్, నేను ఒక మనిషినే, మా అభిమానులందరూ కూడా ఒక మనుషులమే. అందరం కలిపి ఒక్కరిగా వెళ్ళకంటే అందరిగా ముక్తకంఠంతో శక్తిగా వెళ్ళి ప్రతిసారి ఆయన వేడుకోవడం జరిగింది. మేము ఏ కార్యక్రమం చేసినా కృష్ణ గారు కానీ, మహేష్ బాబు గారు కానీ, ఆయన పుట్టినరోజులు కానీ, కృష్ణ గారు వర్ధంతులు కానీ, ఏ కార్యక్రమం చేసినా గణేష్ కుమార్ గారి చేతుల మీద చేయడం మాకు ఆనవాయితీగా మేము పెట్టుకున్నాం. ఆయన్ని నమ్మాము. ఆయన నమ్మి మమ్మల్ని నమ్మించి మోసం చేసి మమ్మల్ని వంచించి మా యొక్క అభిమానుల యొక్క రక్తాన్ని, మా యొక్క అభిమానుల శ్రమని దోచుకొని ఎమ్మెల్యే అయ్యాడు ఆయన. కానీ ఈరోజు అలాంటి ఇప్పుడు రేపు రానున్న ఎన్నికల్లో ఆయన గుణపాఠం చెప్పే విధంగా, ఆయన బుద్ధి చెప్పే విధంగా మా అభిమానులు అయితే సిద్ధంగా లేరు. మా అభిమానులు ఎవరు ఆయన కాళ్ళ దగ్గర పడి ఆయన యొక్క మోచేతి నీళ్ళు తాగే వ్యక్తులు మేము ఎవరేం కాదు. మేము అభిమానులు కృష్ణ గారికి అభిమానులకి తప్ప గణేష్ కుమార్ గారికి మేము ఫ్యాన్స్ మాత్రం కాదు. ఆయన దగ్గర ఎవరు ఆయన పేరు చెప్పుకొని ఆయన మా దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు పేడ్ ఆర్టిస్ట్ నుండి ఆయన దగ్గర వేరే స్వప్రయోజనాల కోసం, సొంత ప్రయోజనాల కోసం వాళ్ళు ఏవో కార్యక్రమాలు చేస్తున్నారు. వాటికి మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము మాత్రం రానున్న రోజుల్లో మేము ముక్తకంఠంతో అతను ఓటమినే మేము చూడాలని, అభిమానిగా మేము ఏటో గుణపాఠం నేర్పించాలని, మా అభిమానులకు ఏటైతే మోసం చేశాడో, మా అభిమానులకు ఏమైతే చెప్పి మమ్మల్ని వాడుకున్నాడో, మమ్మల్ని తిప్పుకున్నాడో, మా యొక్క శక్తిని, మా శ్రమని దోచుకున్నాడో అతనికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో మేము ఉన్నాం సార్.
రైట్ అండి. అంటే ఓ పక్క మత్స్యకారులకు యాంటీగా ఉన్నారు, ఒక పక్క 14 మంది కార్పొరేటర్లు, 12 మంది కార్పొరేటర్లు యాంటీ ఉన్నారు, ఒక పక్క మరి జన సైనికుల్లో చాలా మంది కూడా అంటే విరోధంగా కనబడతారు. కానీ ఏం సాధిస్తారు
సార్? ఆయన రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యాడు. రెండుసార్లు ఎమ్మెల్యే అయినప్పుడు కూడా అన్ని వర్గాలకి, అన్ని ఏ కోణాలు చూసుకున్న ప్రతి అన్ని సామాజిక వర్గాలకి, అన్ని అభిమాన సంఘాలు కూడా ఆయన వ్యతిరేకమయ్యాడు. ఎందుకంటే ఆయన టీడీపీలో ఎమ్మెల్యేగా గెలిచాడు. గెలిచినప్పుడు కూడా ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి, చాలామంది టీడీపీ కార్పొరేటర్లు ఉన్నారు. కానీ ఆ రోజులో వాళ్ళందరూ టీడీపీ కార్పొరేటర్లు అందరూ అతనికి వ్యతిరేకంగా ఉన్నారు. ఆయన ఎందుకంటే ఆయన విభజించి పాలించే సిద్ధాంతాన్ని నమ్ముతాడు ఆయన. అది కార్పొరేటర్లకి మింగుడు పడలేదు ఆయనకి. ఇప్పుడు వచ్చిన వైసీపీలో చూడండి, ఈ వైసీపీలో కూడా వైసీపీ సింబల్ పై గెలిచిన కార్పొరేటర్లు అందరూ కూడా అతను విభేదిస్తున్నారు, అతను వ్యతిరేకించి వేరే పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఇక్కడ ప్రాబ్లం, ఇక్కడ సమస్య ఎవరు? గణేష్ కుమార్. ఇక్కడ పార్టీలోని కార్యకర్తలు కానీ పార్టీలోని కార్పొరేటర్లు కానీ సమస్య కాదు. గణేష్ కుమార్ ఒక సమస్య, గణేష్ కుమార్ ఒక సమాధానం. ఆయన ఒక సమస్య, ఆయన అందరికీ ఒక సమస్యలో తయారయ్యాడు. ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ కలుషితం అవుతుంది, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నష్టపోతుంది, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నాశనం అయిపోతుంది తప్ప ఆయన పార్టీలు అడ్డు పెట్టుకొని పార్టీలని పక్క నుండి ఆయన స్వప్రయోజనాల కోసం ఆయన అధికంగా, ఆయన ఆర్థికంగా బలపడ్డాడు తప్ప పార్టీ కార్యకర్తలు కానీ, పార్టీ దక్షిణ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు కానీ ఎటువంటి సేవలు అందించకుండా ఆయన ఇన్ని పార్టీలు మారి ఎన్నో గడప ఆయన అంటుంటాడు ఎప్పుడు, నేను ఆ గడప చూశాను, ఈ గడప ఎన్నో గడపలు చూశాడు ఆయన. బీఆర్పీ గడప చూశాడు, టీడీపీ గడప చూశాడు, వైసీపీ గడప చూశాడు, ఈ రేపు ఇంటి గడప కూడా చూస్తాడు ఆయన. ఇన్ని గడపలు చూసిన వ్యక్తి ఏ ఒక్క వర్గానికి కానీ ఏ ఒక సామాజిక వర్గాన్ని అడ్డు పెట్టుకుని ఎమ్మెల్యే అవుతున్నాడు. ఆ సామాజిక వర్గానికి కూడా న్యాయం చేశాడా? ఆ సామాజిక వర్గాన్ని ఏమైనా విలువలు కాపాడాడా? ఆ సామాజిక వర్గ ప్రజలకి మన్ననలు పొందాడా? ఏమీ పొందలేదు. కానీ ఈ రోజు అతని రేపు రాబోయే రోజుల్లో చాలా మూల్యం చెల్లించుకోబోతాడు గ్యారంటీగా. ఆయన ఈ వైసీపీలోకి వచ్చి ఆయన ఆర్థిక ప్రయోజనాల కోసం, ఆర్థికంగా బలపడడం కోసం ఈ రోజు వైసీపీలో ఉన్నాడు తప్ప ఆయన నియోజకవర్గ ప్రజల యొక్క అభివృద్ధి కోసం కానీ, నియోజకవర్గ ప్రజల యొక్క మనోభావాల కోసం కానీ పార్టీ మారలేడు. ఆయన వ్యక్తిగత ప్రయోజనం కోసం పార్టీ మారి పార్టీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు ఈరోజు ఆయన ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయో ఆ ఎన్నికల్లో ఆ వ్యతిరేకతను చూపించాలని ఆ టీడీపీ కార్యకర్తలు కానీ, వైసీపీ కార్యకర్తలు కానీ, జనసేన జన సైనికులు కానీ సిద్ధంగా ఉన్నారు. ఆయన ఓటమి చూడడానికి ఈరోజు నియోజకవర్గం అంతా ముక్తకంఠంతో 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది.
రైట్ అండి. అంటే ఫైనల్ గా వంశీకృష్ణ గారికి మద్దతు మేము ఫైనల్ ఉంటున్నాం.
మేమైతే అసోసియేషన్లో అందరం మేము నిర్ణయం తీసుకున్నాం. మళ్ళీ ఒక వేదిక మీద వచ్చి ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే వాళ్ళు వంశీకృష్ణ గారికి మద్దతు తెలియపరచాలని, ఎంపీ శ్రీ భరత్ గారు కూడా మద్దతు తెలియపరచాలని మీ అందరం మీ ఆలోచనకు వచ్చాం. అది ఒకే వేదిక మీదకి వచ్చి మాకు వ్యక్తపరుస్తామండి.
పరిస్థితి అయితే ఇది. మరి ఎందుకనంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, కృష్ణా మహేష్ బాబు ఫ్యాన్స్ ఇది మా యొక్క మద్దతు మరి 100% మా యొక్క కృష్ణ గారి యొక్క విగ్రహాన్ని ఏదైతే మరి ఆనాడు మరి గణేష్ కుమార్ గారు కూలగొట్టారు, మరి ఆయనకి మేము వ్యతిరేకమయ్యాం. ఈ రోజు మరి వంశీకృష్ణ గారు దాన్ని నిలబెడుతున్నారు. మా యొక్క అభిమాన హీరో యొక్క విగ్రహాన్ని ఎవరైతే కట్టిస్తారో వారికే మా మద్దతు ఉంటుందని, మరి అలాగే మా జన సైనికులతో పాటు మరి ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికే మా మద్దతు తెలుపుతామని మరి తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ కీర్తితో CTV news, Vizag, Venugopal.